Hi, good morning friends. ఈరోజు లంచ్ బాక్స్లోకి మ్యాంగో పులిహోర చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. తురిమిన మ్యాంగో పెట్టుకున్నాను. ముందుగా బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇది వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఇలా తొందరగా అయ్యే రెసిపీస్ మార్నింగ్ పిల్లలకు పెడితే లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా చేసి ఎలా ఉందో. నూనె కాగిపోయింది. దీంట్లో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసుకుంటున్నాను, తొందరగా వేగిపోతాయనేసి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేయడం వల్ల పులిహోర టేస్ట్ రెట్టింపు అవుతుంది. కొంచెం పసుపు వేసుకుందాము. ఇది వేగిపోయింది. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇలా పోపులోనే సాల్ట్ వేసుకోవడం వల్ల చిల్లీస్ కారం ఉండవు. ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా టేస్ట్ బాగుంటుంది, కారం తగ్గుతుంది. ఇందులో తురిమిన మ్యాంగోని వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేదాకా వే వేగనిద్దాము. ఇది వేగిపోయింది. చల్లారిన అన్నాన్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కుక్ అయింది. ఇలా వేగిన దాంట్లో చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకుందాము. ఇలా లంచ్ బాక్స్లోకి రోజుకొక రెసిపీ తొందరగా అయ్యే చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీ పిల్లలు ఎలా తింటున్నారు అనేది. హెల్దీ మ్యాంగో రెసిపీ పులిహోర మీరు ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా కుదిరిందో. Bye, thank you.